కన్నా దారుణంగా చూస్తుంది కుక్కర్లకి ఇచ్చే వాళ్ళే కూడా మాకు ఇస్తలేదు సార్ వాడితో ఎంత కూడా వైపు మాట్లాడుకుని సార్ ఫుడ్ అది అస్సలు బాగాలేదు టెన్త్ క్లాస్ అసలు స్టడీ ఏమన్నా లేదు అందుకని అందరు తీసిన తీసుకొని వెళ్తాను సార్ ఇంకా ఎప్పుడు కూడా మీరు మీరు ఉన్నారా దాన్ని మిమ్మల్ని పిలిపించినాం సార్నింగ్ చాలా బేసింది సార్ ఏమైతే మీకు ఏం కాదు ఉందని కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్

చూపించుకోలేదు రీజన్ ఏంది అన్ని అన్నిటికి రూల్స్ రూల్స్ పెడితే మేము ఎట్లా ఉండాలి సార్ ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు పలుకోడానికి రూల్ తినడానికి తినడానికి తిండే మంచి పెట్టండి ఫస్ట్ అది మెయిన్ ప్రాబ్లం నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఏమైనా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా షెడ్ ఇట్లా మంచిగా అది ఏదో ఏదో ఒకటి చూసి మనం తిట్టడం తప్పించి ఇంగ్లీష్ లో తిట్టడం ఫస్ట్ వచ్చిన రోజైతే మనం చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా ఇదే నాకు ఇచ్చేసేది అని ప్రతిదానికి తిట్టడమే బ్రెయిన్ లేదా మీకు లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తీర్తనే ఉంటారు కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది కుక్కలకి ఇచ్చే వాళ్ళు కూడా మాకు ఇస్తలేదు సార్ వాటితో ఎంత క్లోజ్ మూవైతే మాకు కూడా అంత లేదు సార్ ఫుడ్ అది అస్సలు బాగాలేదు టెన్త్ క్లాస్ మేము అసలు స్టడీ ఏమన్నా లేదు అందుకని అందరు తీసి తీసుకొని వెళ్తాం సార్ ఇది కూడా మీరు మీరు ఉండరాన డైరెక్ట్ తోటి మిమ్మల్ని సార్ మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరి వచ్చింది సార్ ఏమైనా ఆ ఏమైతే మీకు ఏం కాదు ఉందని కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్ స్టడీ బాలే కర్రీలో ఇది పురుగులు వచ్చిన ఒక రోజు అయితే బోండాలు చి చిన్న చిన్నగా ఉన్నాయి బోండాలు ఒక అక్కకైతే పెరుగు చి చట్నీ చేసిండు అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది పురుగులు వస్తున్నాయి చూసాంలే వినెత్ వాళ్ళకి తినడానికి

ఏడమైనా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఏదో ఒకటి నుంచి ఇంగ్లీష్ లో తింటాను ఫస్ట్ వచ్చిన వాళ్ళైతే మనకు చాలా దూరంగా తిట్టినారు సార్ అసలు ఏంటమ్మా చేసేది అని ప్రతిదా మీకు లివింగ్ డెడ్ బాన్స్ మీరు అని అన్నిటికీనే ఉంటారు